ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని పాత బస్టాండ్ సమీపంలో మహిళలపై అత్యాచార యత్నం జరిగింది. దుండగులు చంపేందుకు ప్రయత్నించగా బాధితురాలు గీత ప్రతిఘటించి కేకలు వేయడంతో స్థానికులు నిందితుల్లో ఒకరిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. కాగా గీత ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో సిరిసిల్లాకు చెందిన దుండగులు ఒకరు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఆమెతో ఒకరు మాట్లాడుతుండగా మరొకరు గొంతు నులిమి పట్టుకున్నారు.
కరెంటు బిల్లు కోసం వస్తుండని చెరబెట్టిన ఇంట్లో పని చేసుకుంటున్నా. నేను ఒరిగిన పని అంతా లేదు. గీతా గీత అని పిలిస్తే డోర్ తీసిన ఇటు కూర్చొని ఇక మీ మొగడు అట్లా చేస్తుండు, ఈడ తాగుతుండు, ఆడ తిరుగుతుండు అంటే ఆయన నేను తీసి పెట్టిన పని మీద వర్క్ మీద తాగితే తాగుతాడు, ఆమె సోపతు ఈమె సోపతు పడుతుండు అన్నాడు. వీడు వెనకకి వెనక ఇప్పుడు కట్టేసిన వెనకకి వెనక గట్టిగా దస్తి కట్టేసిండు. మెడకు చేతులకు బ్లౌజులు వేసుకున్నాడు. వచ్చినోడు వాడు ఇవి గట్టిగా మూసి మెడ పడుతుండు. నేను ఆయన ఇట్లా గట్టిగా ఇట్లా గుంజేసి అంజన్ అంజన్ అని పిలవగానే అంజన్ ఊరికి వచ్చిండు. యోగలు వెనుకోవాలి వాళ్ళందరూ వచ్చిర్రు. డోరు పెట్టుతుండు. డోరు పెట్టేసరికి వాడు ఇంకోటి బాగా ఇచ్చిండు. ఈ ఒక్కడు దొరికిండు.
ఎంత దూరం?